తమిళనాడులోని మదురైలో bjp ఒక సభ నిర్వహించింది. సో అందులో జనసేనకు సంబంధించిన మన పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అక్కడ పాల్గొనడం జరిగింది అనమాట. అన్నమలైతో పాటు సో ఆయన అక్కడ పాల్గొనడం జరిగింది. తమిళనాడుకు సంబంధించిన bjp వాళ్ళు అండ్ మన జనసేనకు సంబంధించిన నాయకులు అండ్ చాలా మంది, అంటే వివిధ పార్టీలు, అంటే హిందుత్వాన్ని సపోర్ట్ చేసే కొన్ని పార్టీలు కలిసి అక్కడ ఒక మీటింగ్ని ఏర్పాటు చేశారు అనమాట. సభ లక్షల సంఖ్యలో ఆ సభ వచ్చింది, లక్షల సంఖ్యలో అక్కడ జనాలు వచ్చిండ్రు. అది ఎందుకు చేసిండ్రు అంటే అక్కడి మురుగన్ స్వామి ఆలయం, అంటే శివుని కుమారుడైన మురుగన్ స్వామికి సంబంధించిన ఒక ఆలయాన్ని ముస్లింలు ఆక్రమించుకుని ఆ ప్లేస్ మొత్తం మాదే అనేసి వాదిస్తుంటే తమిళనాడుకు సంబంధించిన హిందువులందరూ ఏకమవుతున్నారు. అంటే ప్రతిదీ వక్ఫ్ గురించి ఈ ఫైట్లు ఏవైతే జరుగుతున్నాయి కదా, సో హిందూ ఆలయాలు కూడా మా వక్ఫ్ ప్రాపర్టీలోనివే అనేసి వాళ్ళు ఏవైతే వక్ఫ్కి అంటగట్టేసి మన హిందూ ఆలయాల్ని కూడా లాగేసుకోవాలి, మన యొక్క ఈ భూములు ఏవైతే ఉన్నాయో ఆలయ భూములు అవన్నీ లాగేసుకోవాలి అనేసి ఏదైతే వాళ్ళు చేస్తున్నారో దానికి అగేన్స్ట్గా మన హిందువులు అక్కడ ఫైట్ చేస్తున్నారు అనమాట, ఫైట్ బ్యాక్ చేస్తున్నారు అక్కడ. సో అర్థం చేసుకోండి, అంటే వక్ఫ్ ఎలాంటి క్రూరమైన చట్టము అని. ఈ వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో హిందువుల భూములైనా, రైతుల భూములైనా, లేకపోతే ఊళ్ళకు ఊళ్ళు, సో వాళ్ళు మాది అనేసి ఒక్కసారి అనుకుంటే మాత్రం ఇంకా వాళ్ళకి అప్పగించేయాల్సిందే. ఇలాంటి పొజిషన్ అక్కడ ఉంది. సో పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళడం జరిగింది, మాట్లాడడం జరిగింది సనాతన ధర్మం గురించి. ఆయన అండ్ మన annamalai గారు, bjpకి సంబంధించిన annamalai గారు అక్కడ మాట్లాడడం జరిగింది అనమాట. వాళ్ళు ఏం మాట్లాడినారు అనేది నేను 2 పాయింట్స్ మెయిన్గా మాట్లాడడానికి ట్రై చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు ముందైతే సెక్యులరిజాన్ని మళ్ళీ ఇంకోసారి ఒక వేదికన అక్కడ ప్రశ్నించిండ్రు అనమాట. సో సెక్యులరిజం అంటే కేవలం హిందువుల్ని తొక్కబెట్టేసి మిగిలిన ఈ మైనార్టీ మతాలు ఏవైతే ఉన్నాయో ఇస్లాం అండ్ క్రిస్టియానిటీ, సో వాళ్ళకి సపోర్ట్ చేయడమే ఈ సెక్యులరిజమా అనేసి ఆయన ప్రశ్నించడం జరిగింది. నిజంగా భారతదేశంలో మనం చూసుకుంటే హిందూ ఒక హిందువులాగా బతకాలి అన్నా కూడా బతకలేకపోతున్నాడు. ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పిండ్రు. ఒక ముస్లిం తనకు తాను ఒక ప్రౌడ్ ముస్లింగా చెప్పుకుంటాడు, ఒక క్రిస్టియన్ తనకు తాను ప్రౌడ్ క్రిస్టియన్గా చెప్పుకుంటూ బైబిల్ చదువుకుంటుంటాడు. అక్కడ ఎలాంటి అడ్డు అదుపులు ఉండవు, ఏమి ఉండదు. కానీ ఒక హిందువు తనకు తాను నేను ఒక హిందువుని అని చెప్పుకుంటే మత ఛాందసవాదులుగా ముద్ర వేస్తున్నారు అనేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. annamalai గారు కూడా ఇలాంటివే మాటలు మాట్లాడుతూ ఆ తర్వాత ఏదైతే ఇక్కడ ముస్లిం పాపులేషన్ పెరుగుతుందో ఆ ముస్లిం పాపులేషన్ పెరిగితే ఎలా ఉంటుందో అని కొన్ని ఉదాహరణలు ఇచ్చారు ఆయన. సో యూరోపియన్ కంట్రీస్ తీసుకోవచ్చు, లేకపోతే జర్మనీ తీసుకోవచ్చు, ఫ్రాన్స్ తీసుకోవచ్చు, ఇటలీ తీసుకోవచ్చు, ఆస్ట్రేలియా తీసుకోవచ్చు, యుఎస్ తీసుకోవచ్చు, యూకే తీసుకోవచ్చు, యూకే, లండన్, ఈ దేశాలన్నిటి పేర్లు ఆయన చెప్తూ అక్కడ ముస్లింలు బహుళ సంఖ్యాకులుగా మారినరు కాబట్టి అక్కడ వాళ్ళకు సంబంధించిన ఏరియాల్లో షరియా మాత్రమే నడవాలి అనేటట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అలా భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, అక్కడ కేవలం షరియా మాత్రమే నడుస్తుంది. సో వాళ్ళు ఒక్కసారి మెజార్టీ అయిన తర్వాత సో మనల్ని పక్కన పెట్టేస్తారు, మనకు సంబంధించిన ఆలయాలపైన అటాక్లు పెరుగుతాయి అనేసి annamalai గారు మాట్లాడడం జరిగింది. అంతటితో ఆగకుండా ఆయన డైరెక్ట్గా కౌంటర్ చేస్తూ, సో ముస్లింలు ఇలానే పెరుగుతా పోతే ముస్లింలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కుటుంబ వ్యవస్థకు ఎలాంటి అడ్డు అదుపు ఉండదు కాబట్టి 2050 కల్లా యావత్ ప్రపంచం ఇస్లామీకరణ అవ్వబోతుంది, అందులో భారతదేశం కూడా పెద్ద దెబ్బ పడుతుంది భారతదేశానికి కూడా అనేసి annamalai గారు మాట్లాడడం జరిగింది. నిజంగా మనం ఈ రేషియోని కనుక ఒక్కసారి చూసుకున్నట్టయితే పక్కనున్న పాకిస్తాన్, ఇటు బంగ్లాదేశ్, అక్కడున్న హిందువులందరూ కనుమరుగైపోయినారు. అక్కడున్న హిందువులందరూ మత మార్పిడికి గురయ్యి లేకపోతే చంపేసి ఆఫ్టర్ ఆల్ 7%, 10% ఉన్న హిందువులు కూడా ఇప్పుడు 0.5, 1%కి దిగజారినారు. కానీ భారతదేశ స్వాతంత్ర అనంతరం ఏదైతే అల్లర్లు చెలరేగాయో ఆ తర్వాత ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ వాళ్ళ సంఖ్య ఏమైనా తగ్గిందా? వాళ్ళ సంఖ్య తగ్గకుండా వాళ్ళు ఈరోజు సెకండ్ మెజారిటీ పాపులేషన్గా మన భారతదేశంలో చలామణి అవుతున్నారు. అంటే మన భారతదేశంలో వాళ్ళు ఇప్పుడు సెకండ్ మెజారిటీ పీపుల్ అన్నమాట ముస్లిమ్స్. ఆ తర్వాత వేరే మతాలు వస్తాయి. సో ఇలా అంటే ఒకప్పుడు కేవలం 15%, 10% ఉన్న ముస్లింలు ఇప్పుడు ఏకంగా 25% క్రాస్ అయినారు భారతదేశంలో. అంటే అర్థం చేసుకోండి, 2050 కల్లా మనము జనాభా నియంత్రణ ఇలాంటివన్నీ పెట్టుకొని ఇలానే బతుకుతా ఉంటే 2050 కల్లా, 2060 కల్లా భారతదేశ పరిస్థితి ఎలా ఉంటుంది, ఇక్కడ జాగ్రఫికల్ చేంజెస్ ఎలా వస్తాయి, ఇక్కడ హిందువులకు అసలు హక్కులు ఇప్పుడే ఉన్నాయా లేవా అనేసి ఏదైతే ప్రశ్నిస్తున్నాం కదా, 2050 కల్లా ఆ పొజిషన్ ఎలా ఉంటుంది? ఇప్పుడు ఎవరైతే 40 ఏజ్లో ఉన్నారో నాతో పాటు, సో వాళ్ళందరూ ఇంకొక 20 ఇయర్స్ తర్వాత భారతదేశాన్ని ఎలా చూస్తారు అన్నది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు ఎవరైతే వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్ని చాలా గ్రాండ్గా చాలా హ్యాపీగా చూడాలనుకుంటున్నారో వాళ్ళ పరిస్థితి రేపటి రోజు ఇస్లాం అన్నది యావత్ భారతదేశం మొత్తము, యావత్ ప్రపంచం మొత్తము ఇలానే వాళ్ళ పాపులేషన్ని పెంచుకుంటా పోతే ఎలా అవుతుంది? జమ్మూ కాశ్మీర్లో ఎలా అయితే హిందువుల్ని అక్కడి నుంచి పలాయనం సాగించేలాగా, అక్కడి నుంచి పారిపోయేలాగా చేసిండ్రో అలా ఇక్కడ పొజిషన్ అవ్వబోతుంది అనేసి annamalai గారు చెప్పుకుని వచ్చిండ్రు. నిజంగా ఇవన్నీ ట్రూ ఫ్యాక్ట్స్. జమ్మూ కాశ్మీర్ మన కళ్ళ ముందు కాలిపోయింది, ఇప్పుడు అలాంటి పొజిషన్లో ఉంది. అక్కడ హిందువులే లేరు అన్నమాట, చాలా తక్కువ మంది హిందువులు ఉన్నారు. వాళ్ళ ప్రాపర్టీస్ని వాళ్ళు తీసుకోవడానికి మళ్ళీ అక్కడికి వెళ్తే వాళ్ళని రైఫిల్స్తో కాల్ చేసి చంపేయడం జరిగింది అనమాట. అంటే ఇది కేవలం ముస్లిం ల్యాండ్ అనేసి వాళ్ళు కాశ్మీర్ని అలా సొంతం చేసుకున్నారు. వెస్ట్ బెంగాల్ పరిస్థితి చూసుకుంటే మనకు అర్థమవుతుంది, కేరళ పరిస్థితి చూసుకుంటే మనకు అర్థమవుతుంది. ఇలాంటి చాలా ప్లేసెస్ ఉన్నాయన్నమాట. మన తెలంగాణలోనే ఇలాంటి ప్లేసెస్ చాలానే ఉన్నాయి. కొన్ని ఊళ్ళకు ఊళ్ళు ఇస్లాం మొత్తం ఇస్లాంలోకి మారిపోయినాయి అన్నమాట. సో అక్కడ హిందువులకు ఎలాంటి రూల్స్ ఉండవు అన్నమాట. అక్కడ హిందువులు బతకడానికి ఎలాంటి చట్టాలు కూడా పనికిరావు అన్నమాట. అలాంటి పొజిషన్లో మన భారతదేశం కూడా ఉంది. సో ఇవే బయట కంట్రీస్లో కూడా సో ఆల్ ఓవర్ వరల్డ్ నడుస్తుంది అనేసి annamalai గారు చెప్పుకొని రావడం జరిగింది. సో ఇదే విషయము ఇటు పవన్ కళ్యాణ్ గారు సెక్యులరిజం గురించి అండ్ ఈయన హిందూయిజం గురించి, ఇస్లామీకరణ గురించి వీళ్ళిద్దరు మాట్లాడడం జరిగింది. సో వీళ్ళిద్దరిని హీరోలాగా ఇచ్చిన హేటర్స్ ఎవరైతే ఉన్నారో ఈ కమ్యూనిస్టులు, కాంగ్రెస్ వాళ్ళు, సో వీళ్ళందరికీ నేను ఈ వీడియో వేదికన నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, thanks అని. ఎందుకంటే మీరు రెచ్చగొట్టడం వల్లే మీరు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని, అంటే ఆయన ఒకప్పుడు కమ్యూనిస్ట్, పూర్తిగా కమ్యూనిస్ట్, annamalai ఒక ఐఏఎస్, ఆయన డ్యూటీ ఆయన చేసుకుంటున్నప్పుడు మీరు చేసే చెత్త రాజకీయాల వల్ల, హిందువుల పైన చేసే పెత్తనాల వల్ల, ఇటు కమ్యూనిస్ట్గా ఉండి నేను అసలు దేవుళ్ళనే నమ్మను అనేసి చెప్పుకొని వచ్చిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు హైందవ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడేటట్టు చేశారు అంటే నిజంగా మీ వల్లే ఇదంతా సాధ్యమైంది. సో నేను మీకు thanks చెప్పాలనుకుంటున్నా. అండ్ కామెంట్ బాక్స్లో కూడా ఇలాంటి వాళ్ళకి thanks చెప్పండి. ఈరోజు మనకి ఇద్దరు హీరోలు అండ్ పైన మోడీ గారు వీళ్ళందరూ దొరికిండ్రు అంటే ఇలాంటి ఈ లెఫ్ట్ లిబరల్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మన దేశానికి అగేన్స్ట్గా పనిచేస్తూ స్లీపర్ సెల్స్ లాగా మన భారతదేశంలోనే పనిచేస్తున్నారో, ఎవరైతే మత పిచ్చిని రెచ్చగొట్టే ధోరణి చేస్తున్నారో వాళ్ళు మత పిచ్చి చూపిస్తూనే ఉంటారు. కాకపోతే అవతల వాళ్ళు కూడా అలానే ప్రవర్తించేలా చేస్తున్నారు. మీలాంటి వాళ్ళ వల్లనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, annamalai గారు అండ్ చాలామంది హిమంత్ బిశ్వా గురించి చెప్పాలి, అస్సాంకి సంబంధించిన ముఖ్యమంత్రి, ఇలాంటి వాళ్ళు దొరికిండ్రు. సో అస్సాంకి సంబంధించిన ముఖ్యమంత్రిది bjp కాకపోయినా కూడా ఆయన ఇప్పుడు హిందువుల గురించి నిలబడి హిందువుల గురించి ఫైట్ చేస్తున్నారు. సో ఏవైతే కోస్టల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం నిజంగా జాతీయవాదులు, హిందుత్వవాదుల చేతిలో ఉంటేనే భారతదేశం సురక్షితంగా ఉంటుంది అనేసి ఇలాంటి హీరోలు మనకు చెప్పకనే చెప్తున్నారు.